హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Temple Bridal Jewellery. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బీడ్స్ కలెక్షన్ అనమాట. ఇందులో చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఇందులో కాంబో సెట్ ఉంది, ఇంకా సింగిల్ పీస్ సెట్ కూడా ఉంది. సింగిల్ అయితే థౌజండ్ నైంటీ ఎయిట్ పడుతుందండి. అలాగే మనకి కాంబో పీస్ అయితే మనకి వన్ త్రిబుల్ నైన్కే వచ్చేస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ కూడా అనమాట. మీకు ఏ కలర్ కావాలన్నా బీడ్స్ నేను కస్టమైజ్ చేస్తాను ఇందులో. అండ్ చాలామంది అడుగుతున్నారు, ఇది ఆన్లైన్ కదా, నమ్మచ్చా అని. ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ పేజ్ చూడండి. అందులో అయితే సిక్స్టీ ఫోర్ కే ఫాలోవర్స్ దాకా ఉన్నారు. చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు అండ్ రివ్యూస్ కూడా ఉన్నాయి, చూసేసేయండి. నేను లింక్ కూడా ఇస్తాను. అలాగే నేను డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను, దానికి ఆర్డర్ ఇచ్చేసేయండి. వాట్సాప్ ఆర్డర్ అనమాట ఇది వచ్చేసి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. సో ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు శారీకి తగ్గట్టు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ కస్టమైజ్ చేసి ఇస్తామన్నమాట. మీరు పిక్ అనేది వాట్సాప్ నెంబర్ డిస్ప్లే మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసేసారంటే దానికి నేను రిప్లై వస్తాయి అన్నమాట. మీకు ఆ రివ్యూస్ కావాలన్నా రివ్యూస్ పంపిస్తాను, చూసేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా ఫాలో అయిపోండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అందులో నేను మెన్షన్ చేశాను with price. Different different items అయితే అందులో ఉన్నాయి అన్నమాట. ఇలాగే నా పేజ్ని ఫాలో అవుతూ ఉండండి, నా యూట్యూబ్ ఫాలో అవుతూ ఉండండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇందులో మనకి కాంబో కావాలన్నా కాంబో సెట్ అవైలబుల్గా ఉంది. మనకి సింగిల్ పీస్ కావాలన్నా సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. మీకు ఏది కావాలన్నా అది ఆర్డర్ ఇచ్చేసేయండి డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి. So key just follow our page అండి.